సెప్టెంబర్ నెల వృషభ రాశి వారి రాశి ఫలితాలు. వృషభ రాశి వారికి ఈ సెప్టెంబర్ నెలలో ఊహించని సంఘటనలు జరుగుతాయి. మీ జీవితంలోనికి ఒక వ్యక్తి రాబోతూ ఉన్నాడు. మీ జీవితంలో అతిపెద్ద సంఘటన జరగబోతోంది. అది ఏమిటో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారికి ఈ సెప్టెంబర్ నెలలో ఎలా ఉంటుందో, వీరికి ఈ నెల ఎటువంటి సంఘటనలు ఎదురవుతాయో తెలుసుకుందాము. అలాగే ఈ నెలలో మీరు తీసుకోవలసిన జాగ్రత్తల గురించి, చేయవలసిన పరిహారాల గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే వృషభ రాశి రాశిచక్రంలో రెండవది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారు దయ, దానుగుణము, క్షమాగుణము కలిగి ఉంటారు. ఎవరైనా వీరిని నమ్మినా మంచి ఫలితాలు పొందుతారు. వృషభ రాశి వారి మీద విశ్వసించి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధము చేసినప్పటికీ క్షమించే గుణం కలిగి ఉంటారు. వీరి యొక్క అభిప్రాయములు మార్చుట ఎవరికీ సాధ్యం కాదు. వృషభరాశి వారిని కష్టాలు భయపెట్టినా కిందకు పడదొయ్యవు. అదృష్టానికి దగ్గరగా జీవితము నడుస్తుంది. విలాసవంతమైన జీవితము గడుపుతారు. ప్రారంభ జీవితానికి తర్వాత జీవితానికి సంబంధం ఉండదు. వివాహానంతరం జీవితం బాగుంటుంది. వృషభరాశి వారు ఆనందంగా జీవిస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవటం అంటే వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని అనుకుంటూ ఉంటారు. వీరు ఏ పనిలో అయినా అలసట చెందిన ఓపికతో కష్టపడి పనిచేయు మనస్తత్వం కలిగి ఉంటారు అని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. సాధారణంగా వృషభరాశి వారు సహనము ఎప్పటికీ కోల్పోరు. వృషభరాశి వారికి కోపం ఎంతో త్వరగా వస్తుంది మరియు వచ్చిన కోపము తగ్గుట చాలా కష్టం. వృషభరాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. దాని వలన మొండితనం పెరిగి నష్టం చేకూరుతుంది. కాబట్టి మీరు మొండి పట్టుదలను విడవాలి. అయితే ఈ సెప్టెంబర్ నెల వృషభరాశి వారికి ఒక ప్రత్యేకమైన నెలగా ఉంటుంది. ఈ సెప్టెంబర్ మొదటి వారం నుంచే మీకు కొన్ని ఆశ్చర్యకరమైన వార్తలు లేదా అవకాశాలు ఎదురుపడుతూ ఉంటాయి. మీరు గతంలో కోరుకున్నా కానీ ఆలస్యమైన కొన్ని విషయాలు ఇప్పుడు అకస్మాత్తుగా మీ ముందు ప్రత్యక్షమవుతాయి. ఉద్యోగస్తులకు ఇది ఒక ఊహించని ప్రమోషన్ లేదా ఒక కొత్త ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టులో భాగమయ్యే అవకాశం కావచ్చు. చాలా కాలంగా ఒకే రకమైన పనిలో విసిగిపోయిన వారికి ఇది ఒక కొత్త పాత్ర లేదా ఉద్యోగం మారేందుకు మంచి ఆఫర్ రూపంలో రావచ్చు. వ్యాపారస్తులకు ఇది కొత్త కాంట్రాక్టు కుదుర్చుకోవటం, ఒక పెద్ద కస్టమర్తో ఒప్పందం చేసుకోవటం లేదా ఊహించని పెట్టుబడి అవకాశం వంటివి కావచ్చు. ఈ సానుకూల పరిణామాలు మీ వృత్తి జీవితాన్ని స్థిరంగా, మరింత పటిష్టంగా చేస్తాయి. ఈ సమయంలో మీలో నా జీవితం ఒక కొత్త దశలోనికి అడుగు పెడుతున్నది అనే భావన చాలా బలంగా ఉంటుంది. ఈ భావన మీకు మరింత ఉత్సాహాన్ని, నమ్మకాన్ని ఇస్తుంది. ఆరోగ్యం విషయంలో ఈ నెల మీరు చాలా శ్రద్ధ తీసుకోవాలి. గత కొన్ని నెలలుగా మీరు వృత్తిపరమైన ఒత్తిడి, మానసిక ఉద్వేగాలు లేదా కుటుంబ బాధ్యతల వల్ల మీ శరీరంపై తగినంత శ్రద్ధ పెట్టలేకపోయి ఉండవచ్చు. అందువల్ల మీ శరీరం కొంచెం బలహీనంగా, అలసటతో ఉండే అవకాశం ఉంది. ఈ నెలలో మీరు మీ శక్తిని పునరుద్ధరించుకోవడానికి ప్రత్యేక ప్రణాళికను రూపొందించుకోవాలి. ఉదయం నడక, యోగా, ధ్యానం, శ్వాస వ్యాయామాలు వంటివి మొదలు పెట్టడం వల్ల మీలో ఉల్లాసము, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతాయి. ఆహారపు అలవాట్లను మార్చుకోవటం చాలా అవసరం. బయట ఫుడ్, జంక్ ఫుడ్ తినటం తగ్గించి ఇంట్లో చేసిన ఆహారం, పండ్లు, ఆకుకూరలు, కూరగాయలు తినటం వల్ల మీ శరీరం శుద్ధి అవుతుంది. నీటిని సమృద్ధిగా త్రాగటం వల్ల శరీరానికి డీటాక్స్ అవుతుంది. ఈ శ్రద్ధ వల్ల నెల చివరికి మీరు శారీరకంగా, మానసికంగా మరింత బలంగా, తేలికగా భావిస్తారు. గతంలో ఉన్న చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా ఈ జాగ్రత్తల వల్ల పూర్తిగా తగ్గిపోతాయి. అనూహ్య సంఘటనలు ఎదురైనప్పుడు కలిగే మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానం చాలా సహాయపడుతుంది. ఆర్థికంగా సెప్టెంబర్ నెల వృషభరాశి వారికి చాలా గొప్ప ఫలితాలను తెచ్చిపెడుతుంది. మీ కష్టానికి, పట్టుదలకు తగిన ఫలితం ఈ నెలలో కనబడుతుంది. ఆగిపోయిన పాత బాకీలు తిరిగి రావటం, అదనపు ఆదాయ వనరులు లభించటం లేదా ఒక పెట్టుబడి ద్వారా ఊహించని లాభాలు రావటం వంటివి జరగవచ్చు. ధన ప్రవాహం పెరుగుతుంది, కానీ దానితో పాటు ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. అందుకే వివేకంతో వ్యవహరించటం ముఖ్యం. అవసరమైన చోట మాత్రమే ఖర్చు చేసి కొంత మొత్తాన్ని పొదుపు చేయటం చాలా అవసరం. ఈ నెలలో మీరు భూమి, వ్యవసాయ భూములు లేదా దీర్ఘకాలికంగా లాభాలు ఇచ్చే ఇతర ఆస్తులలో పెట్టుబడి పెట్టే అవకాశం గురించి పరిశీలించటం మంచిది. రియల్ ఎస్టేట్ లేదా ప్రభుత్వ ప్రాజెక్టులలో పెట్టుబడి పెట్టడం దీర్ఘకాలంలో గొప్ప లాభాలను ఇవ్వవచ్చు. మీరు అప్పులు చేయాలనుకుంటే తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే ఆ దిశగా ఆలోచించాలి. సెప్టెంబర్ నెలలో మీరు చేసే ఆర్థిక నిర్ణయాలు, పొదుపు అలవాట్లు రాబోయే నెలలకు ఆర్థికంగా బలం చేకూరుస్తాయి. కుటుంబ, వ్యక్తిగత సంబంధాలలో ఈ నెల ఆనందం, ఉత్సాహాలను నింపుతుంది. చిన్న చిన్న శుభకార్యాలు, కుటుంబ సమావేశాలు జరగవచ్చు. చాలా కాలం తర్వాత మీరు చూడని బంధువులను లేదా పాత స్నేహితులను కలుసుకునే అవకాశం ఉంది. ఈ కలయికలు మీ మనస్సుకు ఎంతో ఆనందాన్ని, ఉత్తేజాన్ని ఇస్తాయి. అవివాహితులకు ఈ నెలలో పెళ్లి సంబంధాల చర్చలు ముందుకు వెళ్తాయి.
లేదా కొత్త ప్రేమ పరిచయాలు ఏర్పడతాయి. ప్రేమ జీవితంలో ఉన్నవారు తమ బంధాన్ని మరింత దృఢపరుచుకుంటారు. అయితే వివాహితులు చిన్న చిన్న విషయాలపై జరిగే తగాదాలకు దూరంగా ఉండటం మంచిది. సహనంతో సున్నితంగా వ్యవహరించటం అవసరం. ఈ నెలలో మీ జీవితంలోనికి వచ్చిన కొత్త వ్యక్తితో మీ సంబంధం మీ భవిష్యత్తుకు చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. కనుక ఆ సంబంధాన్ని జాగ్రత్తగా, గౌరవపూర్వకంగా చూసుకోవాలి. మీ మాటలు, ప్రవర్తన ద్వారా మీరు వారి మనసులో ఒక మంచి స్థానాన్ని సంపాదించుకుంటారు. ఈ నెలలో వృషభరాశి వారికి ఎదురయ్యే అత్యంత ముఖ్యమైన పరిణామాలలో ఒకటి ఒక ప్రత్యేకమైన వ్యక్తి మీ జీవితంలోనికి ప్రవేశించటం. ఈ వ్యక్తి యొక్క రాక ఒక సాధారణ పరిచయం కాదు. ఇది ఒక దీర్ఘకాలిక ప్రభావం చూపే సంఘటన. ఈ పరిచయం స్నేహం, ప్రేమ, వ్యాపార భాగస్వామ్యం లేదా వృత్తిపరమైన సహకార రూపంలో ఉండవచ్చు. ఈ వ్యక్తి మీ ఆలోచన విధానాన్ని, మీ లక్ష్యాలను, మీ ఆత్మవిశ్వాసాన్ని ప్రభావితం చేస్తారు. వారి మాటలు, ఆలోచనలు మీకు కొత్త స్ఫూర్తిని, ప్రేరణను ఇస్తాయి. మీరు ఇంతకాలం మీలో దాగి ఉన్న సామర్థ్యాన్ని గుర్తించి దాన్ని బయటకు తీయడానికి ఈ వ్యక్తి ఒక ఉత్ప్రేరకంగా పనిచేస్తారు. ఈ సంబంధం మొదలైన తర్వాత మీ జీవితం కొత్త ఊపందుకుంటున్నట్లుగా అనిపిస్తుంది. మీరు ఉత్సాహంగా, కొత్త కలలతో, కొత్త ఆశయాలతో ముందుకు సాగడానికి సిద్ధంగా ఉంటారు. ఈ వ్యక్తితో ఏర్పడిన బంధం ఎంత బలమైనది, ఎంత ముఖ్యమైనది అనేది రాబోయే నెలలో మీకు స్పష్టమవుతుంది. ఈ సెప్టెంబర్ నెలలో ఊహించని సంఘటనలు ఎక్కువగా ఎదురవుతూ ఉంటాయి. ఉదాహరణకు, మీరు వెళ్ళాలనుకుని ఒక పార్టీకి వెళ్ళి అక్కడ మీ భవిష్యత్తును మార్చగల ఒక వ్యక్తిని కలవటం, లేదా గతంలో మీరు మర్చిపోయిన ఒక కోరిక అకస్మాత్తుగా నెరవేరటం వంటివి జరగవచ్చు. కొంతమంది ఉద్యోగస్తులకు తమ కష్టానికి తగిన గుర్తింపు హఠాత్తుగా లభిస్తుంది. మరికొంతమంది వ్యాపారస్తులకు వారి చిన్న వ్యాపారం పెద్ద మైలురాయిని చేరుకోవటం జరగవచ్చు. ఈ సంఘటనలు మీలో ఒక పెద్ద ఉత్సాహాన్ని, శక్తిని నింపుతాయి. ఈ నెలలో మీకు ఎదురయ్యే ప్రతి అనుభవాన్ని సానుకూల దృక్పథంతో చూస్తే అవి మీకు గొప్ప ప్రయోజనాలను కలిగిస్తాయి. మీ కెరియర్లో ఒక కొత్త దిశను ఎంచుకోవడానికి, గతంలో వాయిదా వేసిన ప్రాజెక్టులను మళ్ళీ మొదలు పెట్టడానికి ఈ నెల మీకు ధైర్యాన్ని ఇస్తుంది. అప్పటి వరకు మిమ్మల్ని గమనించని ఒక వ్యక్తి నుంచి ప్రోత్సాహం రావటం ద్వారా మీరు ఆత్మవిశ్వాసంతో కొత్త దారిలో నడవడానికి సిద్ధమవుతారు. భావోద్వేగ స్థాయిలో కూడా ఈ నెల మీకు చాలా ప్రత్యేకమైనది. మొదట్లో వచ్చే అనూహ్య మార్పులు, ఆశ్చర్యకర సంఘటనలు కొద్దిపాటి ఆందోళనను, టెన్షన్లను కలిగించవచ్చు. కానీ ఈ అనుభవాల వల్ల మీరు మానసికంగా మరింత బలపడతారు. నేను ఎలాంటి సవాళ్ళనైనా ఎదుర్కోగలను అనే నమ్మకం మీలో పెరుగుతుంది. ఈ నమ్మకం మీ భవిష్యత్తు విజయానికి ఒక బలమైన పునాది వేస్తుంది. మీ భావోద్వేగాలను నియంత్రించుకోవటం, వాటిని అర్థం చేసుకోవటం ఈ నెలలో నేర్చుకుంటారు. ఈ నెలలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కోవటం ద్వారా మీరు మీ సామర్థ్యాలను, మీ అంతర్గత బలాన్ని గ్రహిస్తారు. మొత్తంగా చెప్పాలంటే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల వృషభరాశి వారికి ఒక మార్పు, కొత్త ఆరంభాల, అవకాశాల మరియు ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించే కాలం. ఈ నెలలో ఎదురయ్యే ప్రతి కొత్త పరిచయం, ప్రతి ఊహించని సంఘటన, ప్రతి చిన్న అవకాశం రాబోయే భవిష్యత్తులో మీ విజయానికి దారి చూపే దీపంలా కనిపిస్తుంది. మొదట్లో ఈ మార్పులు కొంత అసౌకర్యం కలిగించినా చివరికి అవే మీ ఆనందానికి, స్థిరత్వానికి మరియు అభివృద్ధికి కారణమవుతాయి. కాబట్టి ఈ నెలలో మీరు ప్రతి క్షణాన్ని ఉపయోగించుకోవాలి. కొత్త వ్యక్తులను కలవడానికి, కొత్త విషయాలను నేర్చుకోవడానికి, కొత్త అవకాశాలను స్వాగతించడానికి సిద్ధంగా ఉండాలి. ఈ సెప్టెంబర్ నెల మీరు మునుపటి మీరు కాకుండా కొత్త ధైర్యంతో, కొత్త కలలతో, కొత్త దిశతో ఉండేలాగా మలచబోతోంది. మీ జీవితంలో ఒక కొత్త అధ్యయనం ప్రారంభం కాబోతోంది. ఈ అధ్యయనాన్ని సానుకూల దృక్పథంతో, ఉత్సాహంతో, కృతజ్ఞతతో గడపండి. మీ భవిష్యత్తును మరింత ప్రకాశవంతంగా, ఉన్నతంగా మార్చుకోవడానికి ఇదే సరైన సమయం. ఇక ఈ నెలలో మీరు తలపెట్టే పనులలో విజయం సాధించాలి అంటే కొన్ని పరిహారాలు చేయాలి. వృషభ రాశి వారు సెప్టెంబర్ నెలలో ప్రతి సోమవారం మరియు శనివారం రావి చెట్టును పూజించటం వల్ల అనేక శుభాలు కలుగుతాయి. రావి చెట్టు శనీశ్వరుడికి చాలా ప్రీతికరమైనది. శనివారం రావి చెట్టు దగ్గర నువ్వుల నూనెతో దీపం వెలిగించి ప్రదక్షిణలు చేయటం వల్ల శనిగ్రహ ప్రభావం తగ్గుతుంది. వృత్తిలో ఎదురయ్యే అడ్డంకులు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. రావి చెట్టు కింద పూజలు చేయటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ నెలలో వృషభరాశి వారికి ఎదురయ్యే అనూహ్య మార్పుల వల్ల కలిగే ఆందోళనను ఇది తగ్గిస్తుంది. సోమవారం శివుణ్ణి పూజించటం వల్ల ధైర్యము, మనసు స్థిరత్వం పెరుగుతాయి. రావి చెట్టు నిరంతరం ఆక్సిజన్ను విడుదల చేస్తుంది. దీనివల్ల ఆ ప్రాంతంలో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. శారీరక అలసట, బలహీనత వంటి సమస్యలు తగ్గుతాయి. వృత్తిలో కొత్త అవకాశాలు, వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఈ పూజ సహకరిస్తుంది. రావి చెట్టును పూజించటం వల్ల పితృదేవతల ఆశీస్సులు లభిస్తాయి. కుటుంబంలో సంతోషము, ఐకమత్యం పెరుగుతాయి. సంతానం లేని వారికి ఈ పూజ వల్ల సంతాన భాగ్యం లభిస్తుందని నమ్మకం. ఈ పవిత్రమైన ఆచరణ వృషభరాశి వారికి భవిష్యత్తులో శుభాన్ని, విజయాన్ని తీసుకువస్తుంది.